హాయ్, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్దామనేసి వీడియో చేస్తున్నానండి. అదేంటి అంటే, ఇప్పుడు వెయ్యి కోట్లతో ఎన్టీ రామారావు విగ్రహం చేస్తారంట అమరావతిలో ఒక కొండపైన. అది చేసుకోమనండి, తప్పులేదు. వాళ్ళు చేసుకుంటే మనకు అభ్యంతరం ఏముంది? కానీ ప్రజల డబ్బుతో చేసుకుంటే మాత్రం అభ్యంతరమే. ఎందుకంటే ఇప్పటికే మేము చాలా వరకు అప్పుల్లో కూరుకుపోయాం, ట్యాక్సీలు కట్టలేకపోతున్నాం, కరెంటు బిల్లులు కట్టలేకపోతున్నాం. ఒక పేద ప్రజలు కూడా దీని గురించి చాలా వరకు పేద ప్రజలు ఇప్పుడు వాళ్ళకి వచ్చే సంపాదనతో చాలా అవస్థలు పడుతున్నారు. ఒక్కోసారి ట్యాక్స్ కట్టలేకపోతారు. మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు అప్పులు చేసేసి అధిక భారం మా మీద వేసేసి, మీరు మా మీద మేము ఓటేసినందుకు మీరు మమ్మల్ని శిక్షిస్తుంటే ఎన్నాళ్ళని భరిస్తాం? కరెంటు బిల్లు కట్టలేకపోతున్నాం అనుకోండి, ట్యాక్స్ ఫీజు తీసుకెళ్ళిపోతున్నాడు. ఒక్క ఫైవ్ డేస్ కూడా టైం అవ్వట్లేదు, మరి దారుణాతి దారుణంగా ఫీజు తీసుకెళ్ళిపోతున్నాడు. అలాగే ట్యాక్స్ కట్టలేని పరిస్థితిలో ఉంటారు వాళ్ళు. అప్పుడు ఏం చేయాలి వాళ్ళు చెప్పండి? వాళ్ళ ఇల్లు నోటీసులు అంటిస్తున్నారు, ఇంకా కట్టకపోతే జప్తు చేస్తున్నారు. ఇవన్నీ కూడా మరి కరెక్ట్ అంటారా? కాదు కదా. మరి వెయ్యి కోట్ల భారాన్ని మా మీద ఎలా వేస్తారు మీరు? ఇంకా ఇప్పటికే అప్పులు ఎక్కువైపోయి దాన్ని ఎలా తీర్చాలని చెప్పేసి మేము చాలా మదన పడుతున్నాం. మీరు ఎలా తీరుస్తారని మేము మదన పడుతున్నాం. ఆదాయాలు కనిపించట్లేదు, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం కనిపించట్లేదు. మీరు ఎలక్షన్ ముందు చేసిన వాగ్దానాల్లో కొన్ని మాత్రమే నిలబెట్టుకున్నారు, అది కూడా అప్పులు చేస్తూ, ఆదాయం తీసుకొచ్చి కాదు. మీరు చేసిన వాగ్దానాలకి మా మీద ఎందుకు ట్యాక్స్లు వేస్తారు మీరు? మా మీద దేనికి ట్యాక్స్లు వేస్తారు? మీరు వాగ్దానాలు చేశారు ఎలక్షన్ ముందు, మీరు ఆదాయం తీసుకొచ్చి ఆ వాగ్దానాలు నెరవేర్చుకోండి. అంతేగాని మా మీద అధిక భారం మీరు వేయటానికి మీకు మేము ఇచ్చామా ఈ పదవులు? ఓట్లేసి మీకు ఒక ఒక అధికారాన్ని మీకు అప్పచెప్పాం మేము. మమ్మల్ని అందరినీ చక్కబెడతారని, మాకు ఒక మంచి మార్గం చూపిస్తారని చెప్పేసి మీకు మేము అధికారం అప్పచెప్పాం. కానీ మీరేం చేస్తున్నారు? మా మీద అధిక భారం వేస్తున్నారు. మీ ఇష్టం వచ్చినట్టు మీరే నిర్ణయం తీసుకుంటున్నారు. ప్రజల అభిప్రాయాలు కనుక్కోవట్లేదు. ప్రజల ఆస్తులు మీకు ఎక్కడ కావాలంటే అక్కడ అధికారంతో సంపాదించుకోవాలని చెప్పి ప్రయత్నిస్తున్నారు తప్ప ప్రజల ఇష్టాయిష్టాలు మీరు కనుక్కోవట్లేదు. కారేడు కారేడు విషయమే చూసుకుందాం. రామచంద్ర యాదవ్ గారు చేసే పోరాటం అద్భుతం, అమోఘం. దేశ చరిత్రలో నేను పుట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇలాంటి పోరాటం చేసిన వీరుణ్ణి చూసాం.
చాలామంది బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు. వాళ్ళ పుట్టకే అదే ఎదవలు కదా, అలాగే పెడతారు. అవి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇంకొక విషయం, కులం కులం తీసుకొస్తున్నారు, కులం తీసుకొచ్చి మాట్లాడుతున్నారు. మాట్లాడితే కులం కులం తీసుకొచ్చి మాట్లాడుతున్నారు, కుల రంగు పులుముతున్నారు. కారేడులో ఉదాహరణ కారేడే తీసుకుందాం. కారేడు మొత్తం యాదవులే ఉన్నారా? వేరే కులం లేదా? ఇక్కడ శవాన్ని కాల్చినమనైనా ఆపితే అక్కడ సమస్య పరిష్కరించారు. అక్కడ యాదవులే ఉన్నారా? వేరే కులం లేదా? కారేడులో మొత్తం యాదవులేనా? రథాన్ని ఆపిన చాటుకెళ్ళాడు, అక్కడ యాదవులేనా? వేరే కులం వాళ్ళు లేరా? మొన్న తక్కిలపాడులో అంత మంచి చనిపోతే ఇంటికి పదివేలు ఇచ్చాడు, వాళ్ళంతా యాదవులేనా? నల నాలుగుకి నరవలేని వాగుడు వాక్కండి. అర్థమైందా? ఆయన ప్రజల కోసం వచ్చాడు, ప్రజల కోసం బతుకుతున్నాడు. భారత చైతన్య యువజన పార్టీ అనేది ప్రజల కోసం పుట్టింది. అంతేగాని మీరు ఎలా పడితే అలా మాట్లాడటానికి కాదు భారత చైతన్య యువజన పార్టీ పుట్టింది. ఆయన ప్రజల కోసం వచ్చాడు. కాలు మీద కాలేసి బతకొచ్చు, ఆయనకి కోట్లకి అధిపతి. కాలు మీద కాలేసుకుని దర్జాగా బతకొచ్చు. మీలాంటి వాళ్ళందరితో కామెంట్లు పెట్టుకుని మీలాంటి వాళ్ళందరితో నోటుకొచ్చినట్టు మీరు ఆగుతుంటే మౌనంగా చూస్తూ భరించాల్సిన అవసరం ఆయనకి లేదు. కానీ ప్రజల కోసం వచ్చాడు కాబట్టి మీరు పెట్టే కామెంట్లన్నీ మౌనంగా భరిస్తున్నాడు. ఎందుకంటే రేపు మీరే తెలుసుకుంటారు. కామెంట్ని పెట్టిన చేత్తోనే అన్నా అని నోటితో పిలుస్తారని చెప్పేసి అన్నీ భరిస్తున్నారు. కానీ ఒకటి అర్థం చేసుకోండి, ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? ఇప్పుడు వెయ్యి కోట్లతో ఎన్టీ రామారావు విగ్రహం పెట్టడం అవసరమా? పెట్టుకోండి మీ సొంత స్థలంలో. రామచంద్ర యాదవ్ గారు పోస్ట్ పెట్టారు, మీ సొంత స్థలంలో మీ సొంత డబ్బుతో పెట్టుకోండి, ప్రజల సొమ్ముతో పెట్టుకుంటే ఊరుకోను అని రామచంద్ర యాదవ్ గారు పోస్ట్ పెట్టారు. అవును, ప్రజల సొమ్ముతో ఎలా పెట్టుకుంటారు? ఇప్పటికే మీరు మా మీద వేసిన భారాలు మేము భరించలేకపోతున్నాం, మీరు మా సొమ్ముతో మీరు ఎలా పెట్టుకుంటారు? ఎన్టీ రామారావు విగ్రహం, ఎన్టీ రామారావు గారు ఒక సినిమా నటుడు, కానీ దేశం కోసం పోరాడిన నాయకులు ఎంతోమంది ఉన్నారు. కానీ వాళ్ళ విగ్రహాలు మీరు పెట్టరు. ఎందుకంటే ఎన్టీ రామారావులతో ఎన్టీ రామారావు గారిని చెప్పుతో కొట్టినప్పుడు వాళ్ళని ఇంతవరకు మీరు క్షమాపణ చెప్పించలేకపోయారు. చెప్పుతో కొట్టిన వాళ్ళతో, చెప్పులో కొట్టిన వాళ్ళు కూడా ఈ రోజు మంచి మంచి పదవుల్లో రాజ్యాలు ఏలుతున్నారు. ఎన్టీ రామారావుని మీకు ఇష్టం లేకపోతే చెప్పులతో కొడతారు, మీకు ఇష్టమైతే పబ్లిసిటీ చేసుకుంటారు. కానీ ఎన్టీ రామారావుని మాత్రం బాగా వాడేస్తున్నారు, మీకు ఎలా కావాలంటే అలా వాడేస్తున్నారు. అది మీ రాజకీయ చతురత.
మీ రాజకీయ పన్నాగం, చాణక్యుడి తెలివంతా రామారావు గారిని అడ్డం పెట్టుకుని మాకు రామారావు గారి మీద ఉన్న అభిమానాన్ని ఇలా వాడుకుంటున్నారు. తక్కిలిపాడు తక్కిలిపాడులో రామారావు విగ్రహాన్ని చూడటానికి వెళ్ళిన మా మీద ఐదు వందల మంది ఎగబడ్డారు, రౌడీల్లాగా, దేశద్రోహుల్లాగా. వాళ్ళ ఊళ్ళో వైసీపీ వాళ్ళు కానీ ఇంకో పార్టీ వాళ్ళు కానీ రాకూడదంట, రాసి పుచ్చేసుకున్నారంట ఊరిని. చూద్దాం, ఎవరూ రాకుండానే తక్కిలిపాడోళ్ళు వాళ్లే రాజ్యాధికారాన్ని వాళ్ళ ఊరిని వాళ్ళే ఏలుకుంటారేమో, వాళ్ళ ఊర్లోంచి వేరే ఊరు అడుగు పెట్టరంట. అది చూద్దాం. రామచంద్ర యాదవ్ గారు అన్నట్టు, ప్రజలు అన్నట్టు ఎలక్షన్ ముందు కనిపించిన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కనిపించట్లే, ఏమైపోయారో ఏంటో. సినిమాలో చూడాల్సి వస్తుంది, బయట ఎక్కడ కనిపించట్లేదు. మరి ఈ శాసనసభలో కూడా బీసీల కోసం పోరాడే నాయకుడు లేకుండా పోయాడు. అదే రామచంద్ర యాదవ్ గారు ఉంటే శాసనసభలో, అసెంబ్లీలో ఈరోజు మాట్లాడేవాడని చాలామంది నోట్లోంచి వింటున్నాం. నెక్స్ట్ ఎలక్షన్లో రామచంద్ర యాదవ్ గారు అసెంబ్లీలో ఉంటారు, బీసీల తరపున పోరాడతారు. ఆ నమ్మకం మాకుంది, మేము అది చేసుకోగలం. ఎందుకంటే మీరు బీసీలు లేనిదే మీరు లేరు, ఆ విషయం మీరు మర్చిపోవద్దు. బీసీలనే రెచ్చగొడుతున్నారు మీరు ఇప్పుడు. కరేడు రైతులు ఈ రోజున రామచంద్ర యాదవ్ గారు పూజ చేసుకుంటున్నారని చెప్పి రామచంద్ర యాదవ్ గారు పూజలో పాల్గొందామని బయలుదేరిన కరేడు రైతుల్ని కూడా మీరు ఇబ్బంది పెడుతున్నారు పోలీసులు. ఏంటది అంటే వాళ్ళకి వాళ్ళ ఊరిని ఆక్రమించేసేసి, వాళ్ళ పొలాలను ఆక్రమించేసి, వాళ్ళ మనోభావాల్ని వాళ్ళని కూడా ఆక్రమించేస్తారా? వాళ్ళకి ఎక్కడికి వెళ్ళే అధికారం లేదా? అది కూడా మీరేస్తేనా అడ్రా? ఎలక్షన్ ముందు ఒక మాట, ఎలక్షన్ అయ్యాక దౌర్జన్యం. ఎలక్షన్ ముందు కాళ్ళు పట్టుకుంటున్నారు, ఎలక్షన్ అయిన తర్వాత కాళ్ళు పట్టుకుని ఏడుస్తున్నారు. ఏదో మొన్న ఒక వీడియో చూసా, రెడ్డి రెడ్డి పోతే కమ్మోడిని తెచ్చుకుంటున్నారు, కమ్మోడు పోతే రెడ్డిని తెచ్చుకుంటున్నారని. ఇప్పుడు అలాగే ఉంది. ఇప్పుడు ఈయన పోతే ఆయన రావాలన్నమాట, ఆయన పోతే ఈయన రావాలన్నమాట. అంటే ఇంకొకళ్ళు రానివ్వరు, ఇంకొకళ్ళు రాకూడదని చెప్పేసి మీ పన్నాగం, మీ తెలివితేటలు చాలా బాగా ఉపయోగిస్తున్నారు. మీరిద్దరూ రామచంద్ర యాదవ్ గారు చెప్తున్నట్టు మీ ఇద్దరు ఒకటే, మీ ఇద్దరు ఒకటై కూడా మీరు చాలా డ్రామాలు ఆడుతూ ప్రజలను మోసం చేస్తూ, నువ్వు పోతే నేను వెళ్దా, నేను పోతే నేను, నేను నువ్వు పోతే నేను, నేను పోతే నువ్వు, అంతేగాని ఇంకొకటి రాకూడదని చెప్పేసి మీ పన్నాగాలు చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా అమోఘంగా ఉన్నాయి. ప్రజలు మీరు ఇప్పుడే గమనించాలి. రేపు భవిష్యత్తు తరాలకి మనం ఈ బానిసత్వాన్ని అప్పచెప్పాలి. వీళ్ళు మనల్ని మనశ్శాంతిగా వీళ్ళు మనల్ని బతకనివ్వరు, మనల్ని బతకనివ్వరు వీళ్ళు మనశ్శాంతిగా. కాబట్టి మీరు అర్థం చేసుకోండి, ఇప్పటికైనా రామచంద్ర గారు ఒక్కరే మనల్ని కాపాడాలి అని అంటే ఇంక వేరే వాళ్ళ ఎవరి వల్ల కాదు. రామచంద్ర యాదవ్ గారి మీద మీరు చేసే దౌర్జన్యాలు, మీరు పోలీసులను ఉసుగొల్పి, అండ్ గుడికి రామచంద్ర యాదవ్ గారి గుడికి వెళ్తా కూడా కోర్టు పర్మిషన్ తీసుకోవాలంట.
ఎంత దౌర్భాగ్యం వచ్చేసిందో తెలుసా మనకి. ఇప్పటికన్నా మేలుకోండి బీసీలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీని కలుపుకుని మనం ముందుకెళ్తేనే మనం రాజ్యాధికారాన్ని తెచ్చుకోగలం. వాళ్ళకు కూడా ఎస్సీ ఎస్టీ మైనార్టీ కూడా వాళ్ళు కూడా ఎంతో బాధతో నలిగిపోయి ఆవేదనతో ఉన్నారు. వాళ్ళకు కూడా మంచి సపోర్ట్ ఇచ్చేది రామచంద్ర యాదవ్ గారే. మీరు కూడా అర్థం చేసుకుని రామచంద్ర యాదవ్ గారికి సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే అందరం కలిసి రామచంద్ర యాదవ్ గారిని గెలిపించుకుని స్వర్ణాంధ్రప్రదేశం చేసుకుందాం. ప్రతి విషయంలో ఎక్కడ ఇంతవరకు ఎవరికన్నా ఏబీసీ కన్నా కష్టం వస్తే, ఏదన్నా ఒక సమస్య వస్తే ఎమ్మెల్యే దగ్గరకో ఎంపీ దగ్గరకో లేకపోతే ఎమ్మెల్యే దగ్గర తిరిగే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్న మాకు హెల్ప్ చేయన్నా అని వాళ్ళ దగ్గర కాళ్ళు పట్టుకోవాల్సిన దుస్థితి వచ్చేది. ఈ రోజున అలాంటి అవసరం లేదు. మీకు ఏ కష్టం వచ్చినా రామచంద్ర యాదవ్ గారు మీకు సపోర్ట్గా నిలబడుతున్నారు కాబట్టి మీకు ఏ కష్టం వచ్చినా సరే రామచంద్ర యాదవ్ గారి దగ్గరికి వెళ్ళండి, మీ సమస్య చెప్పుకోండి, దానికి సొల్యూషన్ దొరుకుద్ది. మీరు భయపడొద్దు, మీరు ఆలోచించొద్దు. మీకోసం ఆయన తలుపులు ఎప్పుడు వాళ్ళ ఇంటి తలుపులు తెరిసే ఉంటాయి. ఇప్పుడు రామచంద్ర యాదవ్ గారి పూజలు జరుగుతున్నాయి. మీకు ఈ రోజున అందరినీ ఆహ్వానించారు కాబట్టి తప్పకుండా అందరూ వెళ్ళండి. ఆ రామచంద్ర యాదవ్ గారి ఇంట్లో అడుగు పెడితే మీకు ఎంత వైబ్రేషన్ వస్తుందో ఒకసారి చూడండి. ఆ ఇల్లు ఒక దేవాలయం లాంటిది. ఎప్పుడు పూజలతో కళకళలాడుతూ రాజులు పూర్వనాటు రాజులు చేసే పూజలన్నీ ఈ రోజున మనకు చూపిస్తున్నారు. మీరు ఒక్కసారి, నేను అన్నానని కాదు, రామచంద్ర యాదవ్ గారి లోపల అడుగు పెట్టండి. మీకు ఎంత ఎంత మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, మీకు ఎంత వైబ్రేషన్ కలుగుద్దో చూడండి. ఆ ఇంటిలో ఎప్పుడు ఏ ఒక పూజలు జరుగుతూనే ఉంటుంది. అది గుడి, ఇల్లు కాదు గుడి లాంటిది. ఆ గుడిలో ఉన్న దేవుడే రామచంద్ర యాదవ్ గారు ప్రజల కోసం వచ్చారు. అర్థం చేసుకుని మీరు కూడా సపోర్ట్ చేయండి రామచంద్ర యాదవ్ గారికి. ఆ ఎన్టీ రామారావు గారి విగ్రహం వెయ్యి అడుగు ఆరు వందల అడుగులతో పెట్టడం మాకు ఇష్టం లేదు, మా సొమ్ముతో పెట్టడం మాకు ఇష్టం లేదు. మీరు పెట్టుకోండి, మీ స్థలాల్లో పెట్టుకోండి, మీ ఇంట్లో పెట్టుకోండి, మీరు ఎలా పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు. కానీ మా సొమ్ముతో దయచేసి పెట్టొద్దు. మీరు సంపాదించుకుంటున్నారు, మీరు రాజ్యాలు వెళ్తున్నారు, సినీ ఫీల్డ్లో మీరు ఉన్నారు, మీకు లేనిదంటూ ఏదీ లేదు. ప్రజల సొమ్ములు దోసుకుని మీ కోరికలు తీర్చుకోకండి దయచేసి. రేపు మీరు వాళ్ళ ఎన్టీ రామారావుని పెడితే రేపు ఇంకొక నాయకుడు వచ్చి వాళ్ళ నాన్నో తాతనో పెడతాడు. ఇక మా బతుకులు ఇంతేనా ఏంటి? మీరు ఎలా ఆడమంటే ఆడ అలా ఆడటానికి రెడీగా లేము. మీరు ఇంకా పోలీసులను అడ్డం పెట్టుకుని మా మీద, కరేడు రైతుల మీద కానీ ప్రజల మీద కానీ మీరు పోలీసులను వదిలి ఇలాగే దౌర్జన్యాలు చేస్తే ఎదురు తిరుగుతారు. ఇప్పుడు మనం చూసాంగా దేశంలో అదే పరిస్థితి ఏపీలో కూడా రాకుండా చూసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఇప్పుడున్న రాజకీయ నాయకులను కోరుకుంటున్నాం. ఇవన్నీ కూడా నేను మాట్లాడే ప్రతి మాట ప్రజల నోట్లోంచి వచ్చిన మాటలే. ఈ రోజున ఇవన్నీ వీడియో చేసి నేను పెడుతున్నాను. ప్రతి ఒక్కళ్ళు దీన్ని గమనించాలి, ఈ ఆలోచనలో పడాలి. రేపు భవిష్యత్తు తరాలకి మంచి గిఫ్ట్గా మనం ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ని అప్పచెప్పాలి, బానిసత్వాన్ని కాదు. అర్థం చేసుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.